ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు 10వ తరగతి ప్రకృతి సందేశం, కవి వైసీపీ రెడ్డి, ప్రక్రియ గేయం. గేయ కవిత పాడడానికి, లయబద్ధంగా చదవడానికి వీలైనది. గేయం లేదా గేయ కవితలో శబ్ద సంబంధమైన లయ ఉంటుంది. అందువల్ల గానయోగ్యంగా ఉంటుంది. గేయంలో మాత్రాగణాలు ఉంటాయి. దీనిలో ఏ వస్తువునైనా వర్ణించవచ్చు. మొదటి గేయం. గిరిధరీ ముకుర కందర సరోవరములను అరవిచ్చు విరుల సంభరమైన తుమ్మెదలు వాసాంత వేళ విభ్రమ కంచుకితమైన సహకార మంజీర సహకారములు పికము లందించే సందేశముల్ సంస్కృతే సదన మంజుల గానముల్ ఆవేశగమనైలైన ఆలింగనము చేసే గిరి శిఖరముల సుందర మేఘమాలికలు కొండ కోనలలో నిండుగా పుష్పించి అల్లి బిల్లిగా చెట్ల నల్లుకొన్న లతాళి రెండో పద్యం. అనుశాసనములిచ్చిరి మధురమౌ ఐక్యతను కాంక్షించెరా గగన కాంతకు వింత కాంతి కన్నులు నింపి పసరు రెక్కల విప్పు వలరాజు తేజేలు గుసగుసలతో కొమ్మ కొమ్మ పైన నివసించి ముక్కులానించి లకుముకి పిట్ట దంపతులు అనురాగ సందేశముల్ ప్రజలకై అందించే సాకూతముల్ జరటారు నచ్చవులు కరిగిపోయెడు వేళ పురువిప్పి నాట్యముల్ పోహలించెడి నెమ్మి పైనుండి మలకలై పారు శలకన్యలకు ఆటపాటలు నేర్పు అలసమో తెమ్మరలు సమయ దీక్షలు నిచ్చెను స్వేచ్ఛకై సమత మమతలు తెచ్చెను. భావం: పర్వత సానుల్లోని అద్దాల వంటి నిర్మలమైన సరస్సుల్లో విచ్చుకుంటున్న తామరల తుమ్మెదలకు సంతోషాలను పంచుతున్నాయి. వసంతకాలంలో ఆశగా తిరుగుతున్న కోకిలలకు మామిడి చెట్టు లేత మామిడి చిగురులు అందిస్తున్నాయి. ఇవి ఒకరికొకరు సహకరించుకోవడమే మన సంస్కృతి అనే గొప్ప సందేశాన్ని ఇస్తున్నాయి. ఆకాశములో తమని తాము మర్చిపో తిరుగుతున్న అందమైన మేఘాలు పర్వత శిఖరాలను కౌగిలించుకుంటున్నాయి. కొండ కోనల్లో నిండుగా పూలు పూచి తీగలు చెట్లను అల్లుకుంటున్నాయి. ఇవి మానవులంతా ఐకమత్యంతో ఉండాలని గొప్ప సందేశాన్ని, ఉపదేశాన్ని ఇస్తున్నాయి. మన్మధుడి వాహనమైన రామచిలుకలు తమ ఆకుపచ్చని రెక్కలు విప్పి ఎగురుతూ ఆకాశం అనే స్త్రీ కన్నులతో కాంతి నింపుతున్నాయి. అన్యోన్యమైన లకుముకి పెట్టల జంట అనురాగంతో గుసగుసలాడుతూ కొమ్మలపై నివసిస్తున్నాయి. ఇవి పరస్పరం ప్రేమానురాగాలతో జీవించాలని ప్రజలకు సందేశాన్ని ఇస్తున్నాయి. మబ్బు పట్టిన వేళ ఆనందంతో నెమలి పురివిప్పి నాట్యమాడుతున్నాయి. కొండలపై నుండి దూకుతూ మలుపులు తిరుగుతూ వయ్యారంగా సాగే సెలయేటి కన్యలకు చిరుగాలులు ఆటపాటలు నేర్పుతున్నాయి. ఇవి మనుషులంతా స్వేచ్ఛ, సమత, మమతలతో సాగిపోవాలని సందేశాన్ని ఇస్తున్నాయి.